మహారాష్ట్ర సింధుదుర్గ్ కోట వద్ద ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం కూలిన ఘటనలో కాంట్రాక్టర్, నిర్మాణ కన్సల్టెంట్పై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. Public works department assistant engineer ఫిర్యాదు మేరకు కాంట్రాక్టర్ జైదీప్ ఆప్టే, నిర్మాణ కన్సల్టెంట్ చేతన్ పాటిల్పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. విగ్రహ నిర్మాణంలో ఉపయోగించిన నట్లు, బోల్టులు తుప్పుపట్టాయని AE తన ఫిర్యాదులో పేర్కొన్నారు. గత ఏడాది డిసెంబర్ 4న నేవీ డే సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ 35 అడుగుల శివాజీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన విగ్రహం కేవలం 8 నెలలకే సోమవారం మధ్యాహ్నం కూలిపోయింది. ఈ నేపథ్యంలో ఏక్నాథ్ షిండే ప్రభుత్వంపై విపక్షాలు విమర్శలకు దిగాయి. ఈ విగ్రహాన్ని భారత నావికాదళం రూపొందించి నిర్మించిందని ముఖ్యమంత్రి షిండే చెప్పారు. ఘటనా స్థలాన్ని మహారాష్ట్ర మంత్రి దీపక్ కేసార్కర్ సందర్శించారు. ఈ ఘటన చాలా దురదృష్టకరమన్నారు. విగ్రహ శిథిలాలను పూర్తిగా కవర్తో కప్పి ఉంచారు. ప్రజలు 100 అడుగుల శివాజీ మహారాజ్ విగ్రహం ఏర్పాటు చేయాలని కోరుతున్నారని మంత్రి దీపక్ తెలిపారు. ఈ మేరకు ముఖ్యమంత్రికి ప్రతిపాదనలు పంపుతామని వివరించారు.